ఈ రోజు ఒక సిస్టర్ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు, అక్క నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉంటే యూట్యూబ్ పెట్టేదానివా అని. నేను ఎన్నో సార్లు ఆ క్వశ్చన్ నాకు నేనే వేసుకున్నాను అబ్బా. డామ్ షూర్ నేను అసలు ఖచ్చితంగా పెట్టేదాన్ని కాదు. ఎందుకంటే బ్యాంకింగ్ సెక్టర్ లోకి వన్స్ వెళ్ళాము అంటే ఇంకే పని చేయడానికి కూడా ఖాళీ ఉండదు. ఆల్రెడీ ఆ ఫీల్డ్ లో ఉన్న నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చూస్తున్నా. నా లవ్ స్టోరీ మొత్తం చెప్పడం అయిపోయిన తర్వాత నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పడం స్టార్ట్ చేయనా. అందరూ సక్సెస్ స్టోరీసే చెప్తారు కదా, నేను నా Failure స్టోరీ చెప్తాను. లేదా అందరిలా సక్సెస్ అయిన తర్వాత చెప్పమన్నా మీ ఇష్టమే. అసలు నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలా వద్దా అనేది కూడా మీరు కమెంట్ చేయండి. మా ఆయన ఫిష్ మార్కెట్ కి వెళ్ళి ఏమైనా తెస్తే 10 వంకలు పెట్టమంటే పెడతాను. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ తునిలో చేపల మార్కెట్ కి వెళ్ళాను. అక్కడ జనాలను చూసి ఏం కొనాలో తెలియక కన్ఫ్యూజ్ అయ్యి ఏం కొనకుండా వచ్చాం. మొత్తానికి పాయకరావుపేటకి తునికి మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడ కొనుక్కొని వచ్చాం అనమాట. లో మా ఆయనకి తుని ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను నిజంగా ఫీల్ అయ్యా అనమాట, ఏంటి చిన్న సిటీ తీసుకొని వస్తున్నారే అని. కానీ ఇప్పుడు నేను బయటకు వెళ్తుంటే వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఒక్కరైనా సరే మీరు విఘ్ను కదా అని అడుగుతున్నారు. మీరు చూపించే లవ్ కి thank you so much guys.